Hi, hello, నమస్తే, welcome to Manam TV. AP liquor స్కామ్లో ప్రధాన నిందితుడైన రాజీవ్ కసిరెడ్డి పోలీసుల విచారణకు హాజరవ్వకుండా తప్పించుకొని తిరుగుతున్నారు. ఇతనిపై సిట్ బృందం కూడా పెద్ద ఎత్తున అయితే వెతుకులాట మొదలుపెట్టింది. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్, ప్రముఖ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు. నమస్తే సార్.
నమస్కారం.
Sir, Rajiv Kasireddy AP liquor స్కామ్లోనే ప్రధాన నిందితుడు. ఆయన అయితే ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు, పోలీసులకి తప్పించుకొని తిరుగుతున్నారు. అసలు ఆయనకి అంత తప్పించుకొని తిరగాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నట్టు?
అంటే వైసీపీ నాయకులు 2019 నుంచి 24 వరకు వైసీపీ ప్రభుత్వంలో చాలా కీలకమైన స్థానాల్లో పనిచేసిన, జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితంగా మెలిగిన చాలా మంది నాయకులకు సంబంధించి, అలాగే అధికారులకు సంబంధించి ఆనాడు జరిగిన ఉల్లంఘనలు, అతిక్రమణలు, అవినీతి, అరాచకాలు, ఆక్రమణల మీద ఇప్పటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం విచారణ చేస్తున్న నేపథ్యంలో ఒక్కొక్కటిగా వారి హయాంలో జరిగిన తప్పులు వెలుగు చూస్తున్న నేపథ్యంలో విచారణకు సహకరించి తమ వాదనని వినిపించుకోవాల్సిన స్థితిలో ఉన్న ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు విచారణ నుంచి తప్పించుకొని పరారీ అవటం ద్వారా ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలకి వాళ్లే బలం చేకూరుస్తా ఉన్నారనేది వాస్తవం. ఈ మధ్యకాలంలో మనం చాలా మంది వైసీపీ నాయకులను చూసాం. వారి వైపు నుంచి మేము అమాయకులము, ఆణిముత్యాలము అని చెప్పని మీడియాలో చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వారి మీద జరుగుతున్న విచారణకి హాజరయ్యి ఆ విచారణలో మేము నిర్దోషులము అని చెప్పని బలంగా వారి వాదన వినిపించుకోవాల్సిన దగ్గర ఆ విచారణ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు చూస్తుంటేనే వాళ్ళ మీద ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలో నిజముంది కాబట్టే వాళ్ళు ఈరోజు విచారణకు సహకరించకుండా విచారణ నుంచి పారిపోతున్నారు అని చెప్పని ప్రజలు కూడా భావిస్తున్నారు.
అవును.
ఇటువంటి నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన మద్యము అక్రమాల మీద ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 2019 నవంబర్లో తీసుకొచ్చిన కొత్త మద్యం పాలసీ ద్వారా చాలా అవినీతికి పాల్పడ్డారు, వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకి పాల్పడ్డారు అని చెప్పని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తాను నిర్ధారణ చేసుకున్న సమాచారంతో ఇప్పుడు విజయవాడ పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారి ద్వారా ఒక సిట్టును నియమించి ఆ సిట్టు ద్వారా విచారణ చేస్తా ఉన్నారు. ఆ విచారణ చేస్తున్న ప్రాసెస్ లో వారికి వచ్చిన సమాచారం మేరకు ఆ రోజుల్లో డిస్టలరీస్ నుంచి బ్రూవరేజెస్ కార్పొరేషన్ ప్రొక్యూర్ చేసిన మద్యం బ్రాండ్స్ తాలూకా డిస్టలరీస్ నుంచి చెల్లించబడిన మామూళ్లు దాదాపుగా 3,000 కోట్ల రూపాయల మామూళ్లు ఈ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అలియాస్ కసిరెడ్డి రాజ్ అనే అతని ద్వారా నగదు రూపంలో ఆ డిస్టరీస్ వారి దగ్గర నుంచి ఈ హవాలా నెట్వర్క్ మొత్తాన్ని కూడా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి నిర్వహణ చేశాడు. తద్వారా కసిరెడ్డి రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఇప్పుడు రాజంపేట ఎంపీగా ఉన్న వైసీపీ నాయకుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి దగ్గరకు చేరాయి. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి దగ్గర నుంచి అసలు సిసలు పెద్దల దగ్గరకు చేరాయి అని చెప్పని ప్రభుత్వం వైపు నుంచి ఆరోపణలు చేస్తా ఉన్నారు. విచారణ సంస్థ కూడా ఆ విధమైన సమాచారం ఉంది అని చెప్పని వార్తాపత్రికల్లో కూడా మనం బ్యానర్ ఐటమ్గా రావడానికి చూస్తూ ఉన్నాం. ఇదే అంశాన్ని తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నాయకులు లావు కృష్ణదేవరాయలు గారు కూడా పార్లమెంట్ వేదికగా కేంద్ర ప్రభుత్వం దృష్టికి, దేశం దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన నేపథ్యంలోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా ఈ విషయం గురించి వాకప్ చేయడానికి లావు కృష్ణదేవరాయలు గారిని తన సమక్షానికి పిలిపించుకొని ప్రభుత్వం దగ్గర ఉన్న సాక్ష్యాధారాలు ఏంటి అని చెప్పని వాకప్ చేసినట్టుగా కూడా మనకి సమాచారం ఉంది. ఈ నేపథ్యంలోనే లావు కృష్ణదేవరాయలు గారి విజ్ఞప్తి మేరకు ఈ మొత్తం లావాదేవీలో జరిగిన నగదు లావాదేవీల అంశాన్ని గుట్టు తేల్చడం కోసం అవసరమైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ని కూడా ఇన్వాల్వ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సంసిద్ధం అవుతున్నట్టుగా మనకు వార్తలు వస్తా ఉన్నాయి. అంటే ఒకనాడు ఒక ఆరోపణగా మొదలైన ఈ అంశం ఇవాళ ఒక సాలిడ్ స్టేజ్కి, అంటే ఒకనాడు ఆరోపణల స్థాయి నుంచి ఇవాళ నిర్ధారణ అయ్యే స్థితికి ఈ విచారణ చేరిన నేపథ్యంలో ఈ అంశంలో కీలక పాత్రధారిగా వ్యవహరించిన కసిరెడ్డి రాజు వివరణ కోసం, అతన్ని విచారించడం కోసం సిట్ ద్వారా ఇప్పటికి 3 సార్లు అతనికి నోటీసులు ఇవ్వడం జరిగింది. 3 సార్లు నోటీసులు ఇచ్చినా కూడా అతను విచారణకు సహకరించడం లేదు. విచారణకు సహకరించకుండా న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి న్యాయస్థానం కూడా విచారణకు సహకరించే తీరాలి తప్ప ముందస్తు అరెస్టు కాకుండా మీకేం వెసులుబాటు కల్పివ్వము అని చెప్పి న్యాయస్థానం చెప్పినా కూడా అతని వాళ్ళ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని విచారణ నుంచి పారిపోతున్న నేపథ్యంలో సిట్ కూడా ప్రతిష్టాత్మకంగానే భావించి నిన్న అతనికి సంబంధించిన కార్యాలయాల మీద, వాళ్ళ బంధువులు, వాళ్ళ ఇళ్ల మీద కూడా దాడులు చేసి సాక్ష్యాధారాలు సేకరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కసిరెడ్డి రాజు ఇవాళ ప్రభుత్వం నుంచి, విచారణ వ్యవస్థ నుంచి పారిపోతున్నాడు అని అంటేనే, విచారణకు హాజరవకుండా సహకరించకుండా తప్పించుకు తిరుగుతున్నాడు అని అంటేనే అతను తప్పనిసరిగా అతని హయాంలో ఏదో తప్పు జరిగింది, ఆ తప్పులో అతని పాత్రధారి అనేది తనకు తానే ఎస్టాబ్లిష్ చేస్తా ఉన్నాడు. ఇవాళ కసిరెడ్డి రాజు పాత్ర ఎస్టాబ్లిష్ అయింది అని అంటే 100కి 100 పాళ్ళు ఆ మొత్తం ఆరోపణల పర్వంలో ఎవరెవరైతే భాగస్వాములుగా అయి ఉన్నారో వాళ్ళందరి పాత్ర కూడా నిర్ధారణ అయినట్టుగానే భావించాల్సి ఉంటుంది. సహజంగా ఒక ఆరోపణ ఎదురవుతా ఉన్నప్పుడు ఆరోపణకి గనక వివరణ ఇవ్వకుండా తప్పించుకుంటున్నాడు అని అంటే, ఆరోపణకి సమాధానం చెప్పకుండా మౌనం వహిస్తున్నారు అని అంటేనే మనకి సహజంగా సమాజంలో చాలా మంది ఉన్న నాడు ఏంటి, మౌనం అర్ధాంగీకారం అంటారు. కానీ ఈ విధమైన అవినీతి ఆరోపణలు వస్తా ఉన్నప్పుడు, ప్రభుత్వం విచారణ చేస్తా ఉన్నప్పుడు విచారణకు సహకరించకుండా తప్పించుకు తిరుగుతున్నారు అని అంటే 100కి 100 పాళ్ళు దాని అర్ధాంగీకారంగా కాకుండా పూర్తి అంగీకారంగానే భావించాల్సిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి.
ఇవాళ కసిరెడ్డి రాజు ఏం చెప్తున్నాడు అంటే, నేను IT advisor గా పనిచేశాను, ప్రభుత్వ ఎక్సైజ్ విధానంతో నాకేం సంబంధం, ఒక సంబంధం లేని వ్యక్తికి మీరు నోటీసులు ఇస్తున్నారు అని చెప్పని చెప్తున్నాడు. అదే విషయాన్ని కసిరెడ్డి రాజు విచారణకు హాజరయ్యి సూటిగా అధికారుల కళల్లోకి చూసి కూడా చెప్పొచ్చు. కానీ ఇవాళ కసిరెడ్డి రాజు ఏం చెప్తున్నా అంటే మెయిల్ పంపిస్తా ఉన్నాడు. మెయిల్ పంపించే అంతటి నిజాయితీ తన దగ్గరే ఉండుంటే విచారణకు హాజరయ్యి అధికారులకు కూడా అదే వాస్తవాన్ని తెలియజేయొచ్చు. ఇక్కడ IT advisor గా మాత్రమే కసిరెడ్డి రాజు తన పాత్రను పరిమితం చేయలే. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తాను తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థని మానిటరింగ్ అండ్ ట్రైనింగ్ కోసం అని చెప్పని ఒక ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ అని చెప్పని ఒక ఏజెన్సీని ఎంపిక చేశారు. ఆ ఎంపిక చేసిన ఏజెన్సీ యూనికాన్ కన్సల్టెన్సీ అని చెప్పని ఆ కన్సల్టెన్సీ సంస్థకి సంవత్సరానికి 68 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సర్వీస్ ఛార్జ్ కింద పే చేసింది. ఆ యూనికాన్ కన్సల్టెన్సీ యజమాని కూడా కసిరెడ్డి రాజే. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక పక్క IT advisor గా కొనసాగుతా, రెండవ పక్క వాలంటీర్లకు సంబంధించిన ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ నిర్వహణ బాధ్యతలు చూస్తూ కూడా 340 కోట్ల రూపాయలు సర్వీస్ ఛార్జ్ రూపంలో అతను 5 సంవత్సరాల కాలంలో తీసుకోవడం జరిగింది.
ఓకే.
మరి ఇంతటి సుదీర్ఘ ఆర్థిక సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక స్థాయిలో పనిచేసిన కసిరెడ్డి రాజు మీద ఇవాళ వేల కోట్ల రూపాయల ముడుపులు వసూళ్లు చేసి ఆ నగదుని చేర్చిన వ్యక్తిగా కసిరెడ్డి రాజు ప్రస్తావన వస్తున్న నేపథ్యంలో 100కి 100 రూపాయలు కసిరెడ్డి రాజు కనుక విచారణకు సహకరించకుండా ఉంటే ఇప్పటికే అతని మీద లుకౌట్ నోటీస్ జారీ చేశారు. విదేశాలకు పారిపోకుండా నియంత్రించే ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి అతని వ్యాపారాలని అతని ఇళ్ల మీద కూడా దాడులు చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ కసిరెడ్డి రాజు ఇంకా ఎన్నాళ్ళు ఏదో ఒక third grade fourth grade criminal లాగా విచారణ సంస్థ నుంచి పారిపోయి దాక్కునే ప్రయత్నం చేయడం అనేది ఇంతటి కీలక స్థాయిల్లో పనిచేసిన, ఇంతటి సుదీర్ఘ అనుబంధం ప్రభుత్వాలతో ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డి లాంటి ఉన్నత విద్యావంతులకి ఇది శ్రేయస్కరం కాదు. ఖచ్చితంగా వాళ్ళ నిజాయితీ నిరూపణ జరగాలి అని అంటే విచారణకు హాజరు కావాల్సిందే. విచారణలో తమ నిర్దోషిత్వాన్ని నిరూపించుకునే ఆస్కారం వాళ్ళకుంది. ప్రభుత్వం వాళ్ళ మీద మోపుతున్న ఆరోపణలకి తగిన సాక్ష్యాధారాల గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నించి సూటిగా స్పష్టంగా తమ నిజాయితీని నిర్ధారణ చేసుకోగలిగే ఉన్న అవకాశాన్ని ఇవాళ తనకు తానుగా కాలదనుకుంటా ఉన్నాడు. ఇవాళ మొత్తం ఈ అరాచకాల్లో కసిరెడ్డి రాజు అనే వ్యక్తి ఒక చిన్న టూల్ గానే ఉన్నాడు. అసలు సిసలు ఆరోపణలు ఎదుర్కొంటున్న వేల కోట్ల రూపాయల మామూలు అంతిమ లబ్ధిదారులైన ప్రభుత్వ పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు కూడా రేపటి రోజున ఈ అంశంలో విచారణ ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ కసిరెడ్డి రాజు తాను గనక విచారణకు ఎదుర్కొంటే తన నోటి నుంచి గనక వాస్తవాలు కన్ఫెస్ అవ్వాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైతే అది అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇబ్బందికరంగా మారుతుంది. కాబట్టి బహుశా పెద్దల నుంచి వస్తున్న ఒత్తిడి మేరకు, జగన్మోహన్ రెడ్డి గారి నుంచి వస్తున్న ఒత్తిడి మేరకే కసిరెడ్డి రాజు విచారణకు సహకరించకుండా పారిపోతున్నట్టుగా ప్రజలు కూడా భావిస్తా ఉన్నారు. ఏదేమైనా సరే అంతిమంగా విచారణ సంస్థలు కసిరెడ్డి రాజుని దొరకపుచ్చుకోవటం ఖాయం, విచారణలో అతను వాస్తవాలు వెల్లడించి తీరాల్సిన పరిస్థితులు ఉత్పన్నం అవటం ఖాయం. అంతిమంగా వేల కోట్ల రూపాయల ప్రజాధన దుర్వినియోగం జరిగినప్పుడు, వేల కోట్ల రూపాయల అవినీతి చోటు చేసుకున్నప్పుడు ఈ రాజకీయ పార్టీల నాయకుల ముసుగులో ఆ విధమైన అవినీతిని కప్పిపెట్టే ప్రయత్నం చేసి విచారణకు సహకరించకుండా ఎన్నాళ్ళు తప్పించుకొని తిరగటం కూడా సాధ్యం కాని పరిస్థితి. కాబట్టి వాళ్ళ ప్రభుత్వం జరుపుతున్న విచారణకి కసిరెడ్డి రాజు ఇంకా ఎక్కువ కాలం హాజరు కాకుండా ఉండలేకపోవచ్చు. అతను తప్పనిసరిగా విచారణకు హాజరు అవ్వాల్సి వస్తుంది. విచారణకు సహకరించి తీరాల్సిన పరిస్థితులు కూడా ఉత్పన్నం అవటం ఖాయం.
Right, thank you sir.